Janasena పార్టీకి సంబంధించి కీలకమైన శాఖలను దక్కించుకోవడంలో విజయం సాధించారని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మూడు కీలకమైన శాఖలను అయితే pawan kalyan తీసుకున్నారు. అసలు ఆ pawan kalyan ఎందుకు ఈ కీలకమైన శాఖల మీద ఇంట్రెస్ట్ చూపించారో ఒకసారి చూద్దాం.
ବଲିଗଲା ପୁତ୍ର ବାବଡ଼ି ନଇଲା ଲୋ କହିଲି କହିଲି।
pawan kalyan డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రిగా, అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖలను పోర్ట్ఫోలియోలను అయితే కేటాయించినట్లు తెలుస్తుంది. pawan kalyan ఈ మూడు శాఖల మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తోనైతే ఎందుకు ఇంట్రెస్ట్ చూపించారని ఒకసారి చూస్తే, పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎంతో పాటు హోంశాఖ మంత్రిగా కూడా ఇస్తానన్నప్పటికీ హోంశాఖ మీద అంత ఇంట్రెస్ట్ని అయితే చూపించలేదు. pawan kalyan ఈ మూడు కీలకమైన శాఖల మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపించారో ఒకసారి చూద్దాం. పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ సంబంధించి జనసేన పార్టీ ఇదివరకే జనసేన ప్రజా పోరాట యాత్ర చేసింది. అందులో భాగంగా pawan kalyan గ్రామీణ ప్రాంత ప్రజలకి అనేక హామీలను ఇచ్చారు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి నీటి తాగునీటికి సంబంధించి అనేక హామీలను అయితే ఇచ్చారు అక్కడ ఉండే ప్రజలకి. ఈ పంచాయతీరాజ్ శాఖ గతంలో పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ అయితే నిర్వహించేవారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి కేటాయించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూటమి విజయం తర్వాత ఈ శాఖని నారా లోకేష్ నిర్వహించారు. IT శాఖతో పాటు పంచాయతీరాజ్ శాఖను కూడా నారా లోకేష్ అయితే నిర్వహించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం pawan kalyan దగ్గర అయితే ఈ పోర్ట్ఫోలియోలు ఉన్నాయి. ఈ పోర్ట్ఫోలియో ఈ మంత్రిత్వ శాఖల ద్వారా మరింత ప్రజలకి చేరువయ్యే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంత ప్రజల మీద ప్రత్యేక దృష్టి పెట్టినట్లయితే తెలుస్తుంది. గ్రామీణ ప్రాంత ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి ఈ pawan kalyan ముందుకు అడుగులేసినట్లయితే తెలుస్తుంది. మంత్రిత్వ శాఖల్ని తీసుకోవడంలో pawan kalyan కీలకమైన వ్యూహాత్మకమైన ఆ మార్గంలో వెళ్ళి ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి తీసుకోవడం అయితే జరిగినట్లుగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు కూడా అది pawan kalyan అడిగిన మంత్రిత్వ శాఖలను అయితే pawan kalyan కేటాయించడం జరిగింది. పవన్ కళ్యాణ్తో పాటు జనసేన పార్టీలో మరో కీలకమైన నేత అని చెప్పొచ్చు నాదెండ్ల మనోహర్కి అయితే ఆహార మరియు ఆహార సరఫరా మరియు వినియోగ వినియోగదారుల శాఖ ఈ రెండు శాఖలను అయితే కేటాయించారు. పౌర సరఫరాలు ఏదైతే రేషన్ మన ప్రజలు డైలీ రేషన్ తీసుకుంటారో దాంతోపాటు కన్జ్యూమర్ రై కన్జ్యూమర్స్కి సంబంధించినటువంటి శాఖను అయితే తీసుకున్నారు. ఈ ఈ రెండు pawan kalyan తీసుకున్నటువంటి శాఖ మరియు నాదెండ్ల మనోహర్ తీసుకున్నటువంటి శాఖలు రెండు కూడా రెండు కూడా ప్రజలకి అత్యంత చేరువ చేసేటువంటి శాఖలు అని చెప్పొచ్చు. pawan kalyan క్షేత్రస్థాయిలో ఈ శాఖలు బాగా ఉపయోగపడతాయి. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను తీర్చడానికి, అదేవిధంగా గ్రామీణ స్థాయిలో రైతులు సంబంధించిన సమస్యలను తీర్చడానికి pawan kalyan ఈ శాఖతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించినటువంటి శాఖను కూడా తీసుకోవడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీ యూత్కి సంబంధించినటువంటి ఈ శాఖ ఏదైతే ఉందో యు యువతని ప్రభావితంగా మ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఈ శాఖను తీసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. పర్యావరణానికి సంబంధించి శాఖను కూడా pawan kalyan తీసుకోవడం జరిగింది. గతంలో చూడొచ్చు, రుషికొండ విధ్వంసంలో కూడా pawan kalyan తీవ్రంగా విరుచుకుపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇటువంటి సమస్యలు పునరావృతం కావని చెప్పేసి pawan kalyan అయితే చెప్పడం జరిగింది ఆ సందర్భంలో. దానికి సంబంధించి పర్యావరణ శాఖను కూడా తీసుకున్నట్లయితే తెలుస్తుంది. సో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కందుల దుర్గేష్కి పర్యాటక సంస్కృతి శాఖ మంత్రితో పాటు సినిమాటోగ్రఫీకి సంబంధించిన శాఖను కూడా కేటాయించడం జరిగింది. ఏ గతంలో సినిమా ప పరిశ్రమ అయితే కొంత ఇబ్బందికి గురైనట్లుగా కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత సినిమా థియేటర్లకు సంబంధించిన విషయంలోనైతే కొన్ని సినిమా ఇండస్ట్రీకి జగన్మోహన్ రెడ్డికి డిస్ప్యూట్స్ అయితే వచ్చినట్లు తెలుస్తుంది. సినిమా శాఖను అయితే pawan kalyan పార్టీకి సంబంధించిన కందుల దుర్గేష్ దగ్గర ఉంది. పర్యాటక శాఖ గతంలో రోజా నిర్వహించారు. ఇదే ఆంధ్రప్రదేశ్లోనే విశాలమైన కోస్టల్ లైన్ ఉంది. ఈ కోస్టల్ లైన్ని బేస్ చేసుకొని అయితే ఈ పర్యాటక శాఖను అయితే అభివృద్ధి చేయడానికి అయితే జనసేన పార్టీ తీసుకున్నట్లుగా తెలుస్తుంది.